హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేపాటికి సొరకాయ మెదిపి తాలింపు వేస్తామండి. సొరకాయ పులుసు అంటారు, సొరకాయ మెదిపి తాలింపు వేసుకుంటాం అంటారు. ఈ మెదిపి తాలింపు వేసేది అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా అయితే ఉంటుంది. దీన్ని కాంబినేషన్గా వడియాలు కానీ అప్పడాలు కానీ వేపుకున్నామంటే ఏదైనా ఫ్రై కూర ఉన్నా కానీ బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఆ కూర అయితే చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. లేత sorakaya అండి, తాజాగా చెట్టు నుంచి కోసిన కాయతో నేను ఇప్పుడు sorakaya మెదిపి తాలింపు అయితే చేస్తున్నాను. మా పండు అయితే ఇక్కడ పడుకొని పాటలు పాడుతా పడుకున్నాడు.
ఇదిగోండి, ఇవైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము మొన్న ఫంక్షన్కి అని చెప్పేసి అక్కడైతే తీసుకొచ్చాము. వాళ్ళ చెట్టుకైతే కాసినాయి అండి బొప్పాకాయ. ఈ ఒక్క కాయ పండిందనమాట, ఇది ఒకటి తీసుకొచ్చాము. ఇంకా నేతి బీరకాయలు, ఇంకా మా పెద్ద ఆడపడుచు ఒకటి, నేను ఒక రెండు తెచ్చేసుకున్నాం. చాలా లేతగా అయితే ఉన్నాయి, బాగున్నాయి కూడా. ఇవే నేతి బీరకాయలు. ఇదైతే గ్రీన్ కలర్లో ఉందండి. ఒక్కొక్క కాయ అయితే నేతి బీరకాయలు కొంచెం వైట్ కలర్లో కూడా ఉంటాయి. ఇది ఒక రకం అన్నమాట, బాగుంటాయి ఈ నేతి బీరకాయలతో పచ్చడి అయితే. ఇంక ఇప్పుడైతే మనం చేసేది ఏంటంటే sorakaya అండి. ఈ sorakaya అయితే మెదిపి తాలింపు అయితే వేద్దాము. చాలా లేతగా అయితే ఉందన్నమాట, బాగుంటుంది. ఇది దీన్ని anapakaya కూడా అంటారు కదా కొన్ని ప్రాంతాల్లో అయితే. ఇప్పుడైతే ముక్కలుగా కట్ చేసుకున్నాము. ముందుగా అయితే anapakaya కట్ చేస్తున్నా అండి. sorakaya ఇదిగోండి, లేతగా అయితే ఉంది కదా, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది మనకి. ఇలా కట్ చేసుకున్నాం కదా, పీల్ అయితే తీసుకోవాలండి మొత్తం. కనుక మనం పీల్ తీసుకోవాలి sorakayని చక్కగాను ఇట్ట పీల్ తీసేసుకోవాలి. లేత sorakaya కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది. అదే ముదురు sorakaya అయితే రాదండి. అదే sorakaya ముదిరితే ఏంటంటే మనకి పీలర్తో రాదు, మనం ఖచ్చితంగా చాకు అయితే వాడాల్సిందేను. కొంచెం మందంగా కూడా మనం పీల్ తీయాలన్నమాట. గట్టిగా గట్టిగా కూడా ఉంటుంది, కొంచెం మందంగా తీసుకోవాలి పైన పీల్ అయితే. ఇలా అయితే మొత్తం తీసేసుకోవాలి. ఇలా అయితే కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకొని వాటర్లో కడిగేసుకోవాలి. ముక్కలు కోసి కడిగే కన్నా కూడా మనం ఇలా కడిగామంటే మంచిగా ఉంటుంది. ముక్కలు కోసి కడిగితే ఇంకా మనకి sorakayలో ఉన్న రుచి అంతా పోతుందన్నమాట. వాటర్ అయితే పోసేసుకోవాలి.
శుభ్రంగా కడిగేసుకొని మనం చిన్న ముక్కలుగా కోసేసుకోవాలి. పెద్ద అవసరం లేదండి, కొంచెం సన్నగా కోసుకోవాలి. ఎందుకంటే మనకి ఉడకటం కూడా తొందరగా ఉడుకుతాయి. కోసుకొని కుక్కర్లో అయితే వేసుకోవాలి. ముందుగా అయితే ముక్కలుగా అయితే కోసుకుందాము. ఇంకండి ఇలాగే మన కూరకి ఎలా కోసుకుంటామో అలాగే ఈ సైజులో అయితే సరిపోతుంది. ఇలా కోసేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకోవటమేను. ఇలా అయితే కట్ చేసుకున్నాం కదండి. దీంట్లోకి వచ్చేసి ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇట్లా 3 టమాటాలు అయితే సరిపోతాయి. నేను తీసుకున్న సొరకాయని బట్టి టమాటాలు అయితే తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకున్నాను అనమాట. ఈ 4 కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. మనం వండేది పులుసు కాబట్టి పులుసు కూరకు అనేది పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకొంచెం దీంట్లో వేసేసుకోవటం, మనం కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలు అయితే వేసేసుకోవాలి. సరిపడా మనం పసుపు అయితే వేసుకోవాలి, సరిపడా కారం, ఇంకా సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. కడిగి శుభ్రంగా తీసుకున్నా అండి చింతపండు అనేది. చింతపండు కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అనేది ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎంతమందికి తెలుసు అనేది. ఇంకా సరిపడా మనం ఇంకా కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు, నేనైతే వేయట్లేదు. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇక మూత అయితే పెట్టుకోవటమే అండి. మూత పెట్టేసుకొని మనం స్టవ్ మీద మనము ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి, సరిపోతుంది. ఒక 5 విజిల్స్ వచ్చాక ఎట్లా అయితే ఉందండి. sorakaya ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇంకొంచెం వాటర్ అయితే ఉంది కదా, ఇది కూడా కొంచెం ఎగిరిపోవాలన్నమాట. మూత తీసేసేసి మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టామంటే చక్కగా ఉడికిపోద్ది. ఇంకా వాటర్ అంతా మనకి ఎగిరిపోతే మెదిపి తాలింపు వేసుకోవటమే అండి. ఇప్పుడైతే వాటర్ ఎగిరే వరకు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒకసారి చూద్దాము వాటర్ ఎంత ఉందనేది. sorakaya అంటేనే ఇంకా వాటర్ కదండి, 3 వంతులు వాటరే ఉంటుంది సొరకాయలో.
ఇలా అయితే మగ్గిందండి. పప్పు గుత్తితో మనం మెదుపుకోవటమేను. ఈ ఉడికిన sorakaya ముక్కల్ని మనం పప్పు గుత్తి పెట్టేసి మెదుపుకున్నామంటే మెత్తగా మెదిగిపోయిద్ది. మెదిపేటప్పుడే మనం ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి. చాలపోతే ఇప్పుడైతే వేసుకొని మెదుపుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అయితే మెదిపేసుకున్నాం. పప్పు గుత్తి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపుకి అయితే బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకి ఈ కర్రీలోకి వచ్చేసేసేసి ఈ వడియాలు అయితే చాలా బాగుంటాయండి. నేను మినప వడియాలు అయితే తీసుకుంటున్నాను. మినప వడియాలు వేపేటప్పుడు ఎప్పుడైనా ఆయిల్ కాకుండా అయితే వేయకూడదండి. మనకి ఆయిల్ అనేది కాగిన తర్వాత మినప వడియాలు అయితే వేసుకోవాలి. వడియాలు ఫ్రై చేసుకోవాలండి. ఇట్లాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనకి ఫ్రై అయితేనే బాగుంటాయి. చూడండి, ఇలా అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు చిత్తి చేసుకుందాము గిన్నెలోకి అయితే. ఇంకా కూర తాలింపు అయితే వేసుకోవాలండి. ముందుగా అయితే ఆవాలు అయితే వేసేసుకుంటున్నా. తర్వాత ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, ఇంకా జీలకర్ర, ఇంకా కరివేపాకు, కొంచెం ఇంగ వేసిన తర్వాత కొంచెం పసుపు. కూర అయితే అయిపోయిందండి. ఇలా అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లోకి వచ్చేసి నేను మినపవడియాలు అయితే వేపుకున్నా కదా. దీంట్లోకి వచ్చేసి ఇంకా మనకి చల్ల మిరపకాయలు అంటారు కదా, మజ్జిగ మిరపకాయలని, ఊర మిరపకాయలు ఇట్లా అంటారు కదండి, ఇవైనా బాగానే ఉంటాయి. నేనైతే మినపవడియాలు అయితే వేపుకున్నాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.